నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మొదట ఇంపార్టెంట్ అండ్ ఇష్యూ అవుతున్నది gold nine thousand four hundred రూపీస్కి వెళ్ళిపోయింది. ఇంకా పెరగడానికి ఛాన్స్ ఉంది. ఇది ప్రపంచ రికార్డు లాగా ఇండియన్ రికార్డు ఇది. Twenty two carat without tax nine thousand four హండ్రెడ్కి వెళ్ళింది. ట్యాక్స్ ఎంత వెళ్ళిపోయిందంటే నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వెళ్తుంది. దీనికి తర్వాత wastage wastage and making charges దీని మీద ఉన్నది. ఇంకా దీనివల్ల గోల్డ్ అవుతున్నది ఒక new nine thousand four hundred. ఇవాళ చూసామంటే మీ తలకి ఇదే. ఎవరైతే యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్ వచ్చారో మీ తలకి మనీయే. ఓకే, కరెక్ట్గా మార్కెట్ పడింది, ఎయిటీ వచ్చింది, ఎయిటీ వెళ్ళిపోయింది, ఎయిటీ కింద వెళ్ళింది. ఇది సెన్సెక్స్. ఇది మేము టూ థర్టీ వరకు చూశాను. ధనామ్మని ఒకసారి ఇది పడిన తర్వాత ఏం చేశారంటే ట్రంప్ రాఘవతారు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అని చెప్పారు. జస్ట్ ట్వంటీ ఫైవ్ నుంచి జస్ట్ ఫిఫ్టీ చేశారు టారిఫ్. జస్ట్ ఫిఫ్టీ టారిఫ్ అంటే ఇదంతా సంకమే. ఏది తిరుపూరు, ఆంబూర్, వాణియంబాడి, రాణిపేట, ఈరోడ్ చిన్న సిల్క్ పనిచేసిన ఎస్ఎంఈ, ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్ చేసిన అందరికీ చాలా దమ్ గట్టికి దెబ్బ, అది మరణం దెబ్బలాడిదే. ఇందులోని చిప్లో కూడా నూరు పర్సెంట్ ఆయన చేస్తా అన్నారు. దాని తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే ఇండియా ఏమో ఎంత రష్యా అన్నది తీసుకుంటున్నది, నీ వాంగి కదా రష్యన్ ఫెర్టిలైజర్, అది బట్టి నాకేది తెలియదు అని చెప్పేశారు. నేను తీసుకున్నా నువ్వు తీసుకోకూడదని అంటున్నారు. దానివల్ల మీకు అది టారిఫ్ అని చెప్పారు. ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్. ఇది బేసికలీ ఒక ఈగో బ్యాటిల్ అవుతున్నది. టూ లీడర్స్, ట్రంప్ ఎదురు చేస్తుంది, మన గవర్నమెంట్ ఇవ్వదు. ఇది టారిఫ్ అంతా అది. తర్వాత వాళ్ళు మర్యాద ఎక్స్పెక్ట్ చేస్తే మన మర్యాద ఇవ్వలేదు. ఆ పాకిస్తాన్ ఏమో మర్యాదకి మీద చేశారు. దానివల్ల పాకిస్తాన్ పక్కన వెళ్ళిపోయారు. అవుతున్న ఇది కదా. దీనివల్ల చాలా ప్రాబ్లం వస్తుంది. ఈ ఎస్ఎంఎంఈ నా నాన్ ఎస్ఎంఎస్ఎంఈ ఏమో అప్పులు తీసుకొని చేస్తున్నారు. వాళ్ళకి జిఎస్టీ ఏమో త్రీ ఫోర్ మంత్స్ తర్వాత సెటిల్ అవుతుంది. ఇది చాలా టైంలో నేను చాలా విషయాల్లో నేను మీకు చెప్పాను. ఎక్స్పోర్ట్ చేయడానికి జిఎస్టీ క్రెడిట్ కూడా లేదు. ఈ జిఎస్టీ కలెక్షన్లో వయసు అయిపోతుంది అతనికి. దానికి కూడా వాళ్ళు ఫైనాన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఏటవుతుందంటే ఏ బయ్యర్ అక్కడ నుంచి ఆర్డర్ చేయరు. ఆర్డర్ చేయలేదంటే సేఫా వియత్నాం అండ్ బంగ్లాదేశ్లో ఆర్డర్ వేస్తారు. ఇక్కడ ఆర్డర్ ఏమో వాళ్ళకి దీపావళి సీజన్ లాగా వాళ్ళకి Christmas season, four week Christmas సీజన్కి ఫోర్ వీక్స్ దీంట్లో వెళ్ళాలి.
పొడవలు వెళ్ళాలి, షిప్లు వెళ్ళాలి. నవంబర్ ఇరవై తారీఖు షిప్ చేస్తేనే నవంబర్ వన్ ఒకటో తేదీలోనే ప్రొడక్షన్ రీచ్ మూచ. ఇప్పుడు ఆర్డర్ తీసుకున్న పీక సమయం చేసుకునే సమయం అదేమో దెబ్బతవుతున్నది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరంకి టెక్స్టైల్లో ట్వంటీ పర్సెంట్ తక్కువగా ఎక్స్పోర్ట్ చేసామని అది గవర్నమెంట్ డేటా చెప్తున్నది. దీనివల్ల నా చాలా జాబ్ క్రియేషన్స్, దీనివల్ల కన్జంప్షన్ కూడా దెబ్బ తగులుతుంది. ఇది డైరెక్ట్ అటాక్ అవ్వదు, ఇండైరెక్ట్లీ దెబ్బ తగులుతుంది. తిరుపూర్లో గవర్నమెంట్ కంపెనీ అయిపోయిందంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ పని దొరకదు, జీతం దొరకదు. తగ్గిందంటే జీతం వాళ్ళ తల కన్జ్యూమ్ చేయడం తగ్గుతుంది. ఇప్పుడు ఏంటవుతుందంటే ప్రైవేట్ కన్జంప్షన్ అవుతున్నది, సిక్స్టీ పర్సెంట్ అవుతుంది మన జీడిపి. అది తగ్గిందంటే డెఫినెట్లీ అన్నీ దెబ్బతాడతాయి. ఇప్పుడు ఐటీలో పనిచేస్తున్న వాళ్ళు కూడా దెబ్బ, ఎంఎస్ఎంఈ ఎస్ఎంఈ కూడా దెబ్బలు. ఆ ఫిగర్ ఏమో Hero Motors and Bajaj Auto numbers వచ్చాయి, అది క్లియర్ కట్గా తెలుస్తున్నది. అది తర్వాత మనం చూద్దాం. ఇది అవుతున్నది కదా, ఇది అవుతున్నది రిజల్ట్స్. IT ఫార్మాని స్పేర్ చేసేసారు, దీనివల్ల ఏమో తప్పిపోయిందని అనుకోకండి. అమెరికాలో ఆర్డర్ చేస్తున్నాను, ఐటీలో ఇవ్వడం లేదు, ఫార్మాలో నుంచి టారిఫ్ వేస్తానని చెప్తున్నారు. దీంట్లో లార్జ్లీ ఇండియాకి ఏంటి ఎఫెక్ట్? ఇలాగ అప్పుడు ఇలాగని చెప్పారంటే మీకు మీరే బాధపడతారు. యాక్చువల్ ఎక్స్పోర్ట్ మనం తగ్గినా కూడా ఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ ఎక్స్పోర్ట్ తగ్గిపోద్ది, జెమ్స్ జ్యువెల్స్ లెదర్ గూడ్స్ వన్ తగ్గుతుంది. ఇలాగ పటాస్లాగా లిస్టే మాట్లా మాట్లాడు, ఇది డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది. ఈవెన్ టారిఫ్ లేదని వదిలినా కూడా ఈ మంత్ వెళ్ళిపోయిందంటే ఈ క్రిస్మస్ సీజన్ అయిపోయింది. ఆగస్ట్ ఇరవై తారీఖు సెప్టెంబర్ ఇరవై తేదీకి అనౌన్స్ చేసినా కూడా మీకు సెట్ ఆర్డర్ చేసి కొట్టడానికి, ఎందుకంటే అంత ఫాస్ట్ అంత ఫ్యాషన్లోనే కొట్టాలి. దీని తలకి ఇంపాక్ట్ డెఫినెట్లీ ఉన్నది, దీని తలకి ఇంపాక్ట్ కన్జంప్షన్లో ఉంటుంది. ఇవాళ మొదటి మొదటి రిజల్ట్స్ మనం చూ చూస్తాం. లాస్ట్కి ఏ స్టాక్ పెంచి మార్కెట్ని ఇచ్చేసాం చూస్తాం. First and foremost last top I T companies, law top five private sector బ్యాంక్స్ని తీసుకొని ఒకే లెవెల్లో పెంచారు. దీనివల్ల దానివల్ల మార్కెట్ ఏమో ప్లస్లోకి వెళ్ళింది. బ్యాంక్స్కి ఏదో ఫండమెంటలీ మారిందా? ఒక్కటి కూడా మారలేదు. ఆర్బీఐ పాలసీ ఇంకా అకామిడేటివ్గా లేదు. ఉన్నా కూడా ఎందుకు పెంచారన్న దానికి అర్థం లేదు. ఈ top side private sector banks already over value అవుతున్నది. ఇవాళ ఇంట్రాడేలో మనం చెప్పి పటాస్ తీసుకున్నా కూడా వాళ్ళకి అవుతున్న శుక్రదశ. ఫార్మాలో నాట్కో ఫార్మా అది మార్కెట్ కింద ఉన్నా కూడా అప్పులో ఉంటుంది, దాంట్లో కూడా శుక్రదశ. పటాస్ లిస్ట్ కన్సిడర్ చేసిన నాట్కో లాగా చాలా విష చాలా స్టాక్ మీకు దొరుకుంటుంది. ఇవాళ టీసీఎస్ ఏమో మూడు వర్షం లోన్ కిందకి వెళ్ళిపోయింది. దానివల్ల దీని జంప్ పెద్దగా కాదు. దీనివల్ల మ్యూచువల్ ఫండ్స్ పటాస్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కన్సిడర్ చేశారు. కానీ మళ్ళీ ఈ లో టచ్ అవుతుంది.
ట్వంటీ ఫోర్ టూ ఫిఫ్టీకి వెళ్ళడానికి మార్కెట్ చాలా మార్కెట్ మళ్ళీ తగ్గడానికి ఛాన్సెస్ ఉంది. దీని తర్వాత నెక్స్ట్ మనం బ్రిటానియా గురించి మాట్లాడదాం. బ్రిటానియా ఏం చెప్తున్నాము, రీజనల్ బ్రాండ్స్ మాకు చాలా గ- గట్టిగా దెబ్బ తగులుతున్నాయి. ఈ రీజనల్ బ్రాండ్ ఎదుర్కోవడానికి మేము పెద్ద వార్ చెస్ట్ ఒకటి తయారు చేస్తున్నాం. ఆ వార్ చెస్ట్ని దించి ఈ రీజనల్ బ్రాండ్ని కౌంటర్ అటాక్ చేస్తాం అలాగని చెప్పారు. అది point number one. Point number two, Bajaj results, Hero MotoCorp results వచ్చింది. రెండు waste. Year on year fifteen percent తగ్గింది. ఒక హై ఎండ్ మోడల్ ఇండియాలో అప్పుడు చేయమని చెప్తున్నారు. ఇప్పుడే క్లయింట్ విడా గురించి ఏమో క్లయింట్ చూస్తున్నానని చెప్పారు. ఓవరాల్ అనుకున్న దానికన్నా బెటరా ఉందని ఫిఫ్టీన్ పర్సెంట్ సేల్స్ ఇది అంత రేట్ను పెంచారు ఇవాళ హీరో మోటార్ కంపెనీ. యాక్చువల్లీ ఆ న్యూస్కేమో పడాలి. నెక్స్ట్ అవుతుంది బజాజ్ ఆటో. బజాజ్ ఆటోలో ఏం చెప్తున్నారంటే వాళ్ళ హై ఎండ్ బైక్ బంద్ బంద్ చేసినా కూడా వీళ్ళకి హై ఎండ్ బైక్ ఏమో టాప్ టక్కరగా వెళ్ళింది. కేటీఎం ట్రయంఫ్ అని ఒక సమ్ చెప్పిన బైక్ అది వరకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నంబర్స్ మీద అమ్మేసాం అని చెప్తున్నారు. ఓవరాల్ మాత్రం సేల్స్ పదహారు సిక్స్టీన్ పర్సెంట్ పెరిగినప్పుడు కూడా ఓవరాల్ మోటార్ సైకిల్ సేల్స్ ఏమో ఫ్లాట్గా ఉందని చెప్తున్నారు. అలాగంటే అర్థం ఏంటంటే కేటీఎం సూపర్గా అమ్మింది, ట్రయంఫ్ ఇంగ్లీష్ బైక్ కూడా సూపర్గా అమ్మారు, ఎక్స్పోర్ట్ సూపర్గా వెళ్ళింది, కానీ ఇండియన్ కన్జ్యూమర్ చేతి ఇవ్వలేదు అలాగని అడిగింది. కేటీఎం మంచి సేల్స్, ట్రయంఫ్ కూడా మంచి రికార్డ్ సేల్స్. దీంట్లో ఏంటంటే రికార్డ్ లెవెల్ ఆఫ్ క్యాష్ బ్యాంక్లో ఉంది, ఏది చేయాలన్న క్యాష్ చేతిలో ఉంది. ఈ క్యాష్ తీసుకొని కేసీఎం బైక్ ఇచ్చిన తర్వాత కూడా క్యాష్ చాలా ఎక్కువ ఉంది, ఇంత క్యాష్ రిచ్గా ఉంది, అప్పు కూడా లేదు అలాగని చెప్తున్నారు. కమర్షియల్ త్రీ వీలర్ పా ప్యాసింజర్ ఆటో ఇంత క్వార్టర్లో వన్ ల్యాక్ బండ్స్ అమ్మారు. ఐసీ ఇంజిన్లోని seventy five percent market share, ఎలక్ట్రిక్లో thirty percent market share. ఈసారి ఎలక్ట్రిక్ చేతకు ఆటో చేయడానికి కొంచెం ప్రాబ్లం రావచ్చు అలాగని చెప్పేశారు. ఏ ప్రాబ్లం వస్తుందంటే రేర్ ఎర్త్ మెటల్ దొరకలేదు అలాగని చెప్పేశారు. రేర్ ఎర్త్ మెటల్ లేపడం వల్ల ఇది వదలడం జరుగుతుంది. టీఎస్ఎంసి ఒక ఖుషీలో ఉన్నారు, షేర్స్ అంతా కక్కన పెరిగింది. తైవాన్ ఏంటి చెప్పారంటే, తైవాన్ ఏంటి చెప్పిన ఈ శాంక్షన్స్ తారీఫు టీఎం టీఎస్ఎంసి చేసిన చిప్కి ఎగ్జామ్షన్ తీసుకున్నాం అని చెప్తున్నారు. మన ట్రేడర్ చాలా కాలం నుంచి టీఎస్ఎంసి వాగదు, ఇప్పుడు పలకమా ఉంటుంది. ఎవరైతే ఫారెన్ అడ్వైస్ కన్నా వినోద్ శ్రీనివాసన్ని వాళ్ళ తగ్గ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. టీఎస్ఎంసి రిజల్ట్స్ సూపర్, ఈ రిజల్ట్స్ సూపర్, ఈ నూరు పర్సెంట్ టారిఫ్ మనకు రాదు అలాగని చెప్తున్నారు. ఇది అవుతుంది ఒక న్యూస్. ఇప్పుడే మోటార్ సైకిల్ చూసారంటే హండ్రెడ్ సీసీ మోటార్ సైకిల్ తక్కువ ఉంది, అమ్మలేదు. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ కూడా అమ్మలేదు. కేవలం హై ఎండ్ మట్టం అమ్ముతున్నారు. కాల్స్ కార్ సేల్స్ తగ్గింది. అలాగంటే ఏంటంటే సోపు పైన వాంగిన వాళ్ళ కష్టంలో ఉన్నారు, కారు వండి తీసుకున్నారు మంచిగా ఉన్నారని, హోమ్ లోన్ తీసుకున్నారు మంచిగా ఉన్నారని. ఇప్పుడు ఎక్కడిక ఇక్కడ చేసేసి అక్కడ చేసేసి లాస్ట్కి ఏమో ఎక్కడో చేసేసారు, కానీ ఎక్కడో చేతులు ఎట్టారు. దీనివల్ల సో ఇదే అనిపిస్తుంది అంటే ఇండియన్ ఎకానమీ ఇంకా డిక్లైన్ అవుతూనే ఉంది. ట్రెంట్ తనకు రిజల్ట్స్ వచ్చింది, డెఫినెట్లీ షేర్ పడింటుంది అనుకుంటున్నాను. కానీ ప్రాఫిట్స్ ఏమో పెరిగి నైన్ పర్సెంట్ పెరిగింది, నైన్ పర్సెంట్ ప్రాఫిట్ అవుతున్నది. నైన్ పర్సెంట్ ప్రాఫిట్ గో జరగడానికి ఇంత పెద్ద వాల్యుయేషన్ లేవల్ దానికి మూడు నెలల కింద తీసుకున్నట్టు చాలా గట్టి దెబ్బ తగిలింది. మళ్ళీ గట్టిగా దెబ్బ తగలడానికి ఛాన్స్ ఉంది. లాస్ట్గా డబ్బులు తీసుకొని ఉండిపోవాల్సిందే. టాటా సుమో అన్న కంపెనీ కానీ అన్నీ జాగ్రత్తగా ఉంచి మొత్తం ఇరవై బిలియన్ డాలర్కి వా వాల్యూ తగ్గింది, వాళ్ళ తలక ఎఫెక్ట్ వెల్త్ ఎఫెక్ట్ తగ్గిందని అంటున్నారు. సో ఇదవుతున్న న్యూస్. ఈ న్యూస్ అంతా చూస్తున్నప్పుడు మీరు పరిగెట్టెళ్ళి చీప్గా పటాస్ వేసి తీసుకుంటే మంచి లాభం తీసుకుండొచ్చు. Thank you, నమస్కారం.